లక్ష్మీ వంటలకి స్వాగతం. మనం ఈరోజు మిల్ మేకర్ కర్రీ వండుకుంటున్నాం. ఇది మటన్ కర్రీలా ఉంటుందండి. మాకు ఇప్పుడు కార్తీక మాసం కదా, ఇది మటన్ కర్రీయే. దీనికి కావాల్సిన పదార్థాలు: మిల్ మేకర్ వేడి నీటిలో వేసుకుని ఒక నిమిషం ఉండిచ్చి ఇలా పిండాను. ఎక్కువ నానవ్వకూడదు, మెత్తగా అయిపోతాయి. ఇప్పుడు ఇందులో 2 స్పూన్ల కారం, అర టీ స్పూన్ పసుపు, కొద్దిగా సాల్ట్. దీన్ని ఇలా కలుపుకుని బాండి పెట్టుకుని ఆయిల్ పోసుకుందాము. గ్యాస్ వెలిగించి 5 స్పూన్లు నూనె, అది వేడెక్కే లోపల మసాలా మొన్న నూరుకున్నాను కదా, 5-6 కూరల్లో వేస్తానన్నాను కదా నేను, ఆ మసాలా అండి ఇది. నేను ఎక్కువగా నూరుకున్నాను, 5-6 రోజులు వచ్చేది ఇది నాకు. వెల్లుల్లిపాయ, అల్లం, జీలకర్ర, ధనియాలు, లవంగం, చెక్క, యాలకులు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు, జీడిపప్పు అన్నీ ఉన్నాయండి ఇందులో మొత్తం. ఆయిల్ వేడెక్కింది. ఆయిల్ వేడెక్కింది. 3 ఉల్లిపాయలు, 3 ఉల్లిపాయలు వేసాను. ఇది బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకుందాము.
ఇది బాగా వేగనివ్వాలి. ఇంకా బ్రౌన్ కలర్ రావాలి. ఇది బాగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు నేను ఒక టమాటా పెద్దది టమాటా ప్యూరీ చేసుకున్నాను. మరి ఎక్కువ వేయకూడదండి, ఒక టమాటా మాత్రం వేయాలి. బ్రౌన్ కలర్ వస్తుంది కదా, కరివేపాకు, పచ్చిమిర్చి, సాల్ట్ ఒక స్పూనే కదా వేసాను అందులో ఒక స్పూన్ వేస్తున్నాను. మసాలా, నేను ఇప్పుడు చిన్న స్పూన్తో వేస్తున్నాను, పెద్ద స్పూన్ అయితే 2 స్పూన్లు సరిపోద్ది. ఇది బాగా వేగనిద్దాము. మిల్ మేకర్ మిక్స్డ్ వేసుకున్నాం కదా, ఇందులో అన్నీ కారం, సాల్ట్, పసుపు.
కొద్దిగా కొత్తిమీర, కస్తూరి మెంతి, ఒక నిమిషం మగ్గనిద్దాం. వాటర్ పోద్దాము. కొంచెం వాటర్ పడుతుంది, వేస్తాను. మిల్ మేకర్ పీల్చేసుకుంటాయి కదా. మనం వేసిన సాల్ట్ అన్నీ సరిపోతాయి. ఎక్కువగా కారం ఉన్న పిల్లలు తినరు. మూత పెడదాము. ఒకసారి మూత తీసుకుందాము. స్మెల్ అయితే చాలా వస్తుందండి. కర్రీ ఎలా ఉంటుందో. నేను వేసిన సాల్ట్ అవన్నీ సరిపోయినాయి ఇందులో. మీరు రుచి తగ్గ సాల్ట్ వేసుకోండి. అంటే కొంచెం మంది తక్కువ తింటారు కదా, ఇప్పుడు బీపీలు అవి వచ్చేసినాయి కదా, సాల్ట్ ఎక్కువ తినకూడదు కదా. నేనే తక్కువ వేస్తున్నాను. కొద్దిగా మగ్గనిద్దాం.
ఇంకా ఉడకాలి. కస్తూరి మెంతి వేసాం కదా, స్మెల్ బాగా వస్తుందండి, మటన్ కంటే బాగా వస్తుంది. ఈ కార్తీక మాసంలో నీసు తినం కదా, ఈ నెలల్లోనే మనకి ఏ మటను చికెను. నేను ఎక్కువ తిననండి, నాకు అన్ని ఉపవాసాలే. వారంలో 2 రోజులు మాత్రమే తింటాను. నేను తినకపోయినా మా ఫ్యామిలీకి వండి పెడతాను, రకరకాలన్నీ వండుతాను, కబాబులు అన్నీ చేస్తానండి. ఈ కార్తీక మాసం అయిపోయిన తర్వాత ఇక నీసు కూరలే వండుతాను ఎక్కువ. కొద్దిగా ఉడకనిద్దాం. ఈ కర్రీ ఉడికే లోపల మనం కొత్తిమీర ఒబ్బుడు చేసుకుందాం. పచ్చిమిర్చి కూడా ముసుగులు తీసుకుని రెడీ పెట్టుకుంటానంటే బాక్స్లో వేసుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు వేసుకోవచ్చు. నేను అన్నీ ముక్కలు కోసుకుని పక్కన పెట్టుకుంటాను. అల్లం ముక్కలు, పచ్చిమిర్చి సీలుకులు ముక్కలు కూడా, ఆనియన్ ఉల్లిపాయలు పొడవు ముక్కలు అవి కూడా ఉంచుకుంటే అంటే త్వరగా వంట అయిపోద్ది. ఉల్లిపాయలు మాత్రం స్మెల్ రాకుండా బాక్స్లో పెట్టుకోవాలి, లేకపోతే ఫ్రిడ్జ్ అంతా చాలా స్మెల్ వస్తుంది, మళ్ళీ ఆ వాసన భరించలేం. ఎలా ఉందో చూద్దాం ఒకసారి. అయిపోయింది కర్రీ. మరి ఇందులో కొద్దిగా ఇది కూడా లేకపోతే పిల్లల క్యారేజీల్లోకి అవ్వదండి. లేకపోతే లైట్గా కొంచెం ఇంకా మగ్గాలి.
ఇంట్లో ఉండే ఆడవాళ్ళమే ఇలాగా ఏదో ఒకటి చేసుకునే పని అవ్వట్లేదు. ఉద్యోగం చేసుకునే ఆడవాళ్ళు అయితే వాళ్ళ పిల్లల్ని చూసుకోవాలి, అన్నీ చక్కబెట్టుకోవాలి, వంట చేసుకోవాలి, వాళ్ళ ఆఫీసులకు వెళ్ళాలి. వాళ్ళు ఎంత పాపం ఎంత అలాగా వాళ్ళకి కష్టంగా ఉంటుందో చూడండి. మళ్ళీ సాయంత్రం మళ్ళీ రాగానే మళ్ళీ అన్నీ చూసుకోవాలి, ఇంట్లో ఏం లేకపోయినా చూసుకోవాలి, పిల్లల్ని చూసుకోవాలి, వాళ్ళ స్నాక్స్లు అనేవి చాలా కష్టం పాపం వాళ్ళకి. నేను ఏ ఉద్యోగం చేయనండి, ఇంట్లోనే ఉంటాను, వంటలు ఎక్కువ చేస్తూ ఉంటాను అంతే. అయిపోయింది. కొత్తిమీర వేసి దింపేద్దాము. అయిపోయిందండి. ఎంతో గుమగుమలాడే మటన్ కర్రీ టైప్లో ఉండే meal maker curry ready. Gas off చేస్తున్నా, అయిపోయిందండి. నేను కూర ఉడికే లోపల ఈ పచ్చిమిర్చి కూడా వలిచేసుకున్నాను. గ్యాస్ ఆఫ్ చేస్తున్నాను, అయిపోయిందండి. ఎంతో గుమగుమలాడే కర్రీ రెడీ. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.